Hello everyone, welcome to Algo Straddle Telugu YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆల్గో స్ట్రాడల్ ఆప్షన్ బయింగ్ అప్లికేషన్లో ఒక BIG UPDATE అనేది రావడం జరిగిందండి. ఇంతకుముందు వరకు మనం ఓన్లీ నిఫ్టీ మార్కెట్ ట్రేడ్ చేయగలిగే వాళ్ళం. ఇప్పుడు మనం సెన్సెక్స్ కూడా యాడ్ చేయడం జరిగింది. సెన్సెక్స్ యాడ్ చేయడం వల్ల లోవర్ ప్రీమియమ్స్తో కూడా మీరు టెస్టింగ్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే సెన్సెక్స్లో లాట్ సైజ్ అనేది 20 కాబట్టి మొమెంటం కూడా చాలా బాగుంటుంది, ఆప్షన్ బయర్కి హెల్ప్ చేస్తుంది. కాబట్టి మేము ఈ అప్లికేషన్లో సెన్సెక్స్ కూడా యాడ్ చేయడం జరిగిందండి. ఇది వెరీ లైట్ వర్షన్, చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది. ఉన్న ప్రతి ఒక్క ఫీచర్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా స్టేబుల్గా వర్క్ అవుతుంది. అది main intention of the tool అండి. మీరు ఏదైనా పర్టికులర్ స్ట్రైక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎన్ని ట్రేడ్లు చేయాలనుకున్నారో అన్ని ట్రేడ్లు ఇంక్లూడ్ చేసిన తర్వాత ఓన్లీ బయింగ్ అండి. ఇది ఆప్షన్ బయ్యర్ స్పెసిఫిక్గా బిల్డ్ చేసిన అప్లికేషన్. ఇక్కడ మీరు లాట్ సైజ్ అనేది 1 అని ఇవ్వచ్చు. అదేవిధంగా సపోజ్ 100 రూపీస్లో ఎంటర్ అవ్వాలనుకుంటే 100 రూపీస్ అని ఇవ్వండి. SL 90 rupees అయితే 90 రూపీస్ అని ఇవ్వండి. టార్గెట్ కనుక 120 రూపీస్ అయితే 120 రూపీస్ అనేది ఇవ్వండి. ఈ విధంగా ఇచ్చి మీరు సేవ్ అనేది చేసుకోవచ్చు అండి. నిఫ్టీ ఆప్షన్స్లో సపోజ్ 25,800 కాల్ని మీరు బై చేయాలనుకుంటున్నారు. 25,800ని కాల్ని మీరు సపోజ్ ఈ 103 ప్రైస్లో బై చేయాలనుకుంటే మీరు ఇక్కడ ఆర్డర్ కనుక పెట్టాలనుకుంటే ఈ ప్రైస్లో ఉన్నప్పుడు మీరు ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే 112లో ఉన్నప్పుడు మీరు 103 అని ఇస్తే 103 కిందికి వెళ్ళి 103 కిందికి వెళ్ళగానే 103లో ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుంది. అంటే మనము పడుతున్న సపోజ్ మీరు ఇక్కడ ట్రేడ్ తీసుకుందామని ప్రయత్నించారు. సపోజ్ ఇక్కడ ఏమైంది, టచ్ అయ్యి బౌన్స్ అయింది. మనం ఎప్పుడైనా కానీ బౌన్స్ ట్రేడ్స్ అనేవి మన యొక్క ఎక్స్పెక్టేషన్. అలా కాకుండా ఇలా సడన్ ఫాల్ ఉంటే వాటిలో ఇమ్మీడియట్గా ఎంటర్ అవ్వం. ఆ ప్రైస్ రీట్రెస్ట్ అయినప్పుడే మనం ఎంటర్ అవుతాం. ఇది సడన్ ఫాల్ కదండి. ఈ 103ని సడన్గా బ్రేక్ చేసినప్పుడు మనం ఎంటర్ అయిపోమన్నట్టు. మనకు రీటెస్ట్లోనే మన ఎంట్రీ అనేది ఉంటుంది. మీకు అలా కాకుండా సపోజ్ ప్రైస్ అనేది ఇప్పుడు 100లో ట్రేడ్ అవుతుంది. మీరు 104లో ఎంటర్ అవ్వాలనుకుంటే డైరెక్ట్గా 104 అనేది మీరు ఇచ్చేస్తే మీకు డైరెక్ట్గా స్టాప్ లిమిట్ ఆర్డర్ అనేది బ్రోకర్లో పడిపోతుంది. అలా కాకుండా మార్కెట్ ప్రైస్ అనేది పైనుండి మీరు కింద ఈ సపోర్ట్ లెవెల్కి వచ్చినప్పుడు బై చేద్దాం, 94కి బై చేద్దాం అనుకుంటే 94 దగ్గరికి వచ్చి రీటెస్ట్ తీసుకున్నప్పుడే మనకు ఆర్డర్స్ అనేవి ప్లేస్ అవుతాయి. ఈ ఆల్గోలో ఈ టూల్లో మీకు మెయిన్గా ఉండే అడ్వాంటేజ్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ అండి. నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ ఫీచర్ అనేది మీకు బాగా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మీకు స్టాప్ లాస్ టార్గెట్ అనేది మానిటర్ చేసుకోవచ్చు. మీకు ఓవరాల్గా పర్ డే రిస్క్ని బట్టి మీకు ముందుగానే లెవెల్స్ అనేవి 9:15కి ముందే మీరు పెట్టుకోగలుగుతారు కాబట్టి.